హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం 20 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసుకుందాం, ఓకేనా? మరి ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, చంద్రునిపై మొదట కాలు పడిన తొలి మానవుడు ఎవరు? Answer option 3 Neil Armstrong. చంద్రునిపై మొట్టమొదటిసారిగా కాలు పెట్టిన మానవుడు ఎవరు, ఆ వ్యక్తి పేరు ఏమిటి అంటే ఇక్కడ నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఆన్సర్ ఏంటి ఇక్కడ మరి? ఆప్షన్ 3. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 జూన్ 5. రామచరిత మానసును రచించింది ఎవరు? Answer option 4 Tulsidas. అత్యధిక జనాభా గల దేశం ఏది? Answer option 3 China. ఎక్కువ జీవితకాలం కలిగిన జంతువు ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 తాబేలు. రెడ్ ప్లానెట్గా పిలువబడే గ్రహం ఏది? Answer option 1 Mars. నవ్వించే వాయువు ఏది? Answer option 4 nitrous oxide. సప్త పర్వతముల నగరము అని దేనికి పేరు? Answer option 1 Rome. మహాభారతానికి గల మరో పేరు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 జయ సంహిత. ఏ జీవికి ఊపిరితిత్తులు ఉండవు? ఆన్సర్ ఆప్షన్ 1 చేపలు. ఆంధ్రప్రదేశ్లో భూగర్భ విద్యుత్ సరఫరా చేసే వ్యవస్థ ఉన్న నగరం ఏది? Answer option 2 Visakhapatnam. Grey revolution దేనికి సంబంధించింది? ఆన్సర్ ఆప్షన్ 2 ఎరువులు. హిమోగ్లోబిన్లో ఉన్న లోహం ఏది? Answer option 2 iron. గులాబీల నగరం అని దేనిని పిలుస్తారు? Answer option 3 Jaipur. Godavari నదికి మరో పేరైన తెలివాహ నదికి త్రిలింగ పదానికి సంబంధం ఉందని తెలిపిన వారు ఎవరు? Answer option 4 Sanganabhatta Narasayya.
జంతువుల అవయవాలు మనిషికి అమర్చే ప్రయోగాలు ఎప్పటి నుండి జరుగుతున్నాయి? ఆన్సర్ ఆప్షన్ 4, 17వ శతాబ్దం. శ్వేత విప్లవం దేనికి సంబంధించింది? ఆన్సర్ ఆప్షన్ 2, పాల ఉత్పత్తి. ఏ విటమిన్ లోపిస్తే బరువు పెరుగుతారు? Answer option 2, vitamin D. Young India అనే పత్రికలో భారత రాజ్యాంగం నుండి ఆశిస్తున్న అంశాలను పేర్కొన్న సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2, 1931. దక్షిణ భారతదేశంలో అశోకుడు మరణానంతరం స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పాటు చేసిన రాజవంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4, శాతవాహనులు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మరి ఈరోజు వీడియోలో 20 ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం. ఓకేనా?